హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesamserieal రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. చెర్రీని శారద ఇక ఇంటికి వెళ్ళరా, రేపు ఉదయమే వద్దు కానీ అని చెప్పేసి పంపిగానే ఇక చెర్రీ అయితే పెద్దమ్మ నా సైకిల్ పంచర్ అయిపోయింది, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళలేను, పైగా నాకు ఇప్పుడు బాగా ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టు అని చెప్పేసి అలా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని పెద్దమ్మ ఆకలేస్తుంది త్వరగా వడ్డించు అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. ఇంకో వైపు ఏమో పూర్ణికి అలా చెర్రీని చూస్తూ ఉంటే ఇక కోపంగా ఉంటుంది. తర్వాత ఏమో శారద భోజనం వడ్డించగానే ఇక చెర్రీ అలా స్లోగా తింటూ ఉంటాడు. ఇక అది చూసి పూర్ణి, ఏంటి ఎంతసేపు భోజనం చేస్తావు, ఎవరైనా ఇంతసేపు భోజనం తింటారా, హాఫ్ అన్ అవర్ అవుతుంది నువ్వు భోజనం చేయబట్టి, ఇంకెంతసేపు తింటావు, ఇలానే తెల్లార్లు తింటూ ఉంటావా ఏంటి అని చెప్పేసి అలా అంటూ ఉంటే, అయ్యో సిస్టర్ నీకు తెలియదు కదా, నేను స్లోగా తింటాను సిస్టర్, నాకు అదే అలవాటు అని చెప్పేసి చెర్రీ అలా కవర్ చేసుకుంటూ ఉంటాడు. ఇక శారద అయితే ఏంటే తినే వాటిని అలా అంటున్నావు, తినేటప్పుడు ఎవరిని అలా అనకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక పూర్ణి ఏమో, అమ్మ ఆకలేసేటప్పుడు ఎవరైనా ఫాస్ట్గానే తింటారు, మరి ఇంత స్లోగా తినరు, తను తినేది ఎలా ఉంది అంటే ఈరోజు నైటు ఇక్కడే ఉండాలి అని అనుకుంటున్నట్టు అలా లేట్ చేస్తూ కావాలని తింటున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి పూర్ణి అనగానే ఇక చెర్రీ అయితే నా మనసులో మాట కరెక్ట్గానే గెస్ చేసావు సిస్టర్, ఎంతైనా సిస్టర్వి కదా, కానీ ఏం చేద్దాం, నువ్వు నన్ను పంపే వరకు ఊరుకునేలా లేవే, నన్ను పంపాలని కంకణం కట్టుకున్నావు కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు, అన్నయ్య భూమి ఇంకా రాలేదేంటి అని చెప్పేసి ఇక చెర్రీ అలా తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శారద కూడా గుమ్మం వైపు చూస్తూ ఇంత లేట్ అయినా ఇంకా గగన్ భూమి ఇద్దరూ రాలేదేంటి, ఏం జరిగింటుంది అని చెప్పేసి అలా వాళ్ళ కోసం ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. తర్వాత అపూర్వ, రే గగన్ ఏంట్రా నువ్వు ప్రతిసారి నాకు అడ్డం పడుతూనే ఉన్నావు, నేను దాన్ని ఇరికించాలి అనుకున్న ప్రతిసారి నువ్వు దాన్ని కాపాడుతూనే ఉన్నావు, అసలు ఏంటి నీకు దానికి ఉన్న సంబంధం, ప్రతిసారి దాన్ని నువ్వెందుకు వచ్చి కాపాడుతున్నావు, ఆ రోజు పోలీస్ స్టేషన్లో పెట్టించినప్పుడు నువ్వే కాపాడావు, ఈరోజు రౌడీలతో కిడ్నాప్ చేయించినప్పుడు కూడా నువ్వే కాపాడావు, నేను దాన్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న ప్రతిసారి ఇక నువ్వే దాన్ని కాపాడుతూ ఉన్నావు, ఏమన్నావు, దానికోసం ఈ అపూర్వని నడి రోడ్డు మీద నిలబెట్టి అవమానిస్తావా, నా ఇంటికి వచ్చి నా గురించి అంత తక్కువగా మాట్లాడతావా, అసలు చూస్తాన్రా నీ అంతు చూసే వరకు నేను ఊరుకోను, అసలు నీకు దానికి ఏంటి సంబంధం, ఎందుకు నువ్వు కాపాడుతున్నావో తెలుసుకుంటాను, అది ఈ ఊరు ఎందుకు వచ్చింది, శోభాచంద్ర వస్తువులు దాని దగ్గరికి ఎలా వచ్చాయి, అది కృష్ణప్రసాద్ని ఎందుకు కలవాలనుకుంటుంది, అసలు మీ కుటుంబానికి దానికి ఉన్న బంధం ఏంటి, అసలు ఏం జరుగుతుందో తెలుసుకుంటాను, తెలుసుకుని మీ అందరి అంతు చూస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ అలా కోపంగా అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి ఇంకా గగను అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇక అక్కడే ఒక చెట్టు దగ్గర దేవుడి విగ్రహం కనపడుతుంది. దాన్ని గగను ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి అంటే, ఏంటి చెట్టు కింద ఇలా పెట్టారు అని చెప్పేసి గగన్ అడగగానే, ఓ నీకు తెలీదా, ఇవన్నీ అడవి పోతురాజు అంటారు, అడవిలో ఉండే వాళ్ళందరూ ఇవన్నీ కొలుస్తారు, ఈయన వాళ్ళకు ఏ కష్టం వచ్చినా వెన్నంటే ఉండి కాపాడుతాడు అని చెప్పేసి అలా భూమి చెప్పగానే, సరే పద వెళ్దామని చెప్పేసి అలా గగను అంటూ ఉంటే, ఏంటి ఇంకెక్కడికి వెళ్తాము, మనం మనకు తెలియకుండానే అడవిలో దారి తప్పిపోయాం, ఈరోజు రాత్రికి ఇక్కడే ఉండి రేపు ఉదయమే వెళ్దాము అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే, లేదు నాకు ఇక్కడ ఉండటం ఇబ్బందిగా ఉంటుంది, కారు దగ్గరికి వెళ్ళి కారులోనే పడుకుందామని చెప్పేసి అంటే, ఇప్పుడేంటి మీకు ఇబ్బంది రాకుండా పడుకోవడానికి నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి ఇక భూమి అక్కడ పోతురాజు దగ్గర ఉన్న చీరల్ని తీసుకొని అటు ఇటు చెట్టు కడుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే, ఏయ్ తైతక్క ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటే, చూస్తూ ఉండు తలతిక్క గారు అని చెప్పేసి అంటుంది. ఏంటి గారునా, పిలుపులో ఏదో తేడా వచ్చిందే, ఏంటో మర్యాద పెరిగింది అని చెప్పేసి గగన అనగానే ఇక భూమి అయితే సిగ్గుపడిపోతూ, ఏం లేదు నువ్వు నన్ను కాపాడావు కదా అందుకనే అలా పిలిచాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఉయ్యాల కట్టడం అయిపోగానే, ఇదిగో నీకోసం ఉయ్యాల కట్టాను, నువ్వు ఇందులో పడుకో అని చెప్పి భూమి చెప్పగానే, ఏమో అనుకున్నాను తైతక్క, నీ దగ్గర చాలా తెలివితేటలు ఉన్నాయి, ఇలా కూడా పడుకోవచ్చని నాకు ఇప్పుడే తెలిసింది, ఎప్పుడో చిన్నప్పుడు పడుకున్నాను, నీ వల్ల మళ్ళీ అలా పడుకోబోతున్నాను అని చెప్పేసి గగను పడుకోబోతూ, అవును నువ్వెక్కడ పడుకుంటావు అని చెప్పేసి అలా అడుగుతాడు. నేను కింద పడుకుంటానులే, నాకు అలవాటే అని చెప్పేసి భూమి చెప్తుంది. ఇక గగను ఉయ్యాల్లో పడుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే తన చేయి పట్టుకొని ఉయ్యాల్లో పడుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అలా గగను పడుకుని కాసేపటికి నిద్రపోగానే ఇక భూమి గగన్ దగ్గరకు వచ్చి తన తలపై చేయి పెట్టి అలా నిమురుతూ, నువ్వు చాలా మంచోడివి తలతిక్క అని చెప్పేసి అలా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి కూడా అలా కాసేపటికి నిద్రపోగానే ఇక గగన్కి మధ్యలో మెలకు వచ్చేసి, ఏంటి నేను పైన పడుకున్నాను, భూమి ఒకటే కింద పడుకుంది కదా, నేను కింద పడుకుంటాను అని చెప్పేసి అలా కింద పడుకోవాలి అని కిందికి దిగుతూ అలా భూమిని చూసి ఇక గతంలో శారద తన కాబోయే భార్యకు ఎలాంటి లక్షణాలు ఉండాలో చెప్పిన విషయాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ, ఈ తైతక్క చాలా మంచిది, పైగా అందంగా ఉంటుంది, అమ్మ చెప్పినట్టు పెద్ద పెద్ద కళ్ళు, నడుం కింది వరకు జడ, ఎలాంటి కల్మషం లేని మనసు, ఎదుటి వాళ్ళు ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే సాయం చేసే గుణం, తన అనుకున్న వాళ్ళ కోసం ప్రాణాలు అడ్డుపెట్టైనా సరే నిలబడే తత్వము చాలా మంచిది, పైగా అమ్మని కూడా చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పేసి అలా గగను భూమి గురించి తన మనసులో అనుకుంటూ ఇక భూమిని చూస్తూనే అలా నిద్రపోతూ ఉంటాడు గగన్. తర్వాతేమో అలా పడుకున్నప్పుడు మధ్యలో గగన్కి తెలియకుండానే భూమికి దగ్గరగా వచ్చేస్తాడు.
అలా ఇద్దరు తెల్లవారేసరికి ఒకరికొకరు దగ్గరగా ఉండి నిద్రపోతూ ఉంటారు. ఇక అప్పుడే అడవిపోతు రాజుకి దండం పెట్టుకోవడానికి అక్కడుండే గూడెం ప్రజలు కొంతమంది వస్తారు. ఇక అక్కడ భూమి గగన్ని ఇద్దరిని అలా చూసి ఇక వెళ్ళి తమ గూడెం పెద్దకి చెప్తారు. ఇక ఆయన కూడా అక్కడికి వచ్చాక వాళ్ళు నిద్ర లేపేస్తే ఏంటి ఎవరు మీరంతా అని చెప్పేసి ఇక భూమి గగన్ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటారు. అది మేము అడగాలి, ఎవరు మీరు, ఎందుకు ఇక్కడున్నారు, ఇలా పడుకున్నారేంటి అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నలు వేస్తూ ఉంటే ఇక గగన్ అయితే కారులో పెట్రోల్ అయిపోయింది, రాత్రి మేము అడవిలో దారి తప్పిపోయాం, అందుకే ఈ రోజుకు ఇక్కడే పడుకుందామని అనుకుని ఇక్కడ నిద్రపోయామండి అని చెప్పేసి అలా గగన్ చెప్తూ ఉంటాడు. ఇక గూడెం వల్ల అయితే ఏంటి మీరిద్దరు భార్యాభర్తలా అని చెప్పేసి అడగగానే కాదు అని చెప్పేసి గగను అంటాడు. అయ్యో మేం భార్యాభర్తలం ఏంటండి, కాదు కాదు, ఈ తలతిక్కను పెళ్లి చేసుకునే అమ్మాయికి చాలా ఓపిక ఉండాలి, నాకు అంత లేదు అని చెప్పేసి అలా భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్కి కోపం వచ్చి ఏ తైతక్క అని చెప్పేసి అలా కోపంగా చూస్తుంటాడు. ఇక గూడెం వాళ్ళని చూసి ఆగిపోయి ఏంటి ఎందుకు అలా అడిగారు అని చెప్పేసి అనగానే అదేం లేదు బాబు, ఇక్కడ మీరు నిద్ర చేశారు కదా, మా ఆచారం ప్రకారం ఇక్కడ పెళ్ళైన భార్యాభర్తలు ఇద్దరూ కలిసి నిద్ర చేస్తారు. పెళ్ళి కాని అమ్మాయి అబ్బాయి అలా నిద్ర చేశారు అంటే మా గూడెం ఆచారం ప్రకారం వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని తీరాలి అని చెప్పేసి ఇక ఆ గూడెం వాళ్ళు అలా చెప్పగానే ఇక గగన్ భూమి ఇద్దరు షాక్ అయిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అలా ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటే ఇక గూడెం ప్రజలైతే ఏంటి మీరిద్దరు అలా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు, మా సాంప్రదాయం ప్రకారం ఈ అడవి పోతురాజు దగ్గర పెళ్లి కాని అమ్మాయి అబ్బాయి నిద్ర చేస్తే వాళ్ళకి పెళ్లి చేస్తాం, ఇప్పుడు మీరు కూడా అంతే పెళ్లి చేసుకుని తీరాలి, ఒకవేళ మీరిద్దరూ పెళ్లి చేసుకోవడం కుదరదు అని చెప్పేసి అనుకుంటే మా అడవి పోతురాజుకి కోపం వస్తుంది, మీ ఇరు కుటుంబాలు నాశనం అయిపోతాయి అని చెప్పేసి అలా వాళ్ళు చెప్తూ ఉంటే ఇక గగన్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక గగన్ ఏమో తన మనసులో అనవసరంగా పెట్రోల్ అయిపోయిందని ఇక్కడి వరకు వచ్చాను, అక్కడే ఉండి చెర్రీకి ఫోన్ చేసినా ఏదైనా వెహికల్ అయినా పంపించేవాడు, వీళ్ళని చూస్తేనేమో పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అంటున్నారు, అది కూడా ఈ తైతక్కని, అమ్మో ఇదేదో తేడాగానే ఉంది, ఎలాగోలా ఇక్కడ నుండి తప్పించుకోవాలి అని చెప్పేసి అలా గగను ఆలోచిస్తూ నాకు కొంచెం టైం కావాలండి అని చెప్పేసి వాళ్ళని అడుగుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.